సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
పరీక్షలు వచ్చాయంటే ప్రతి విద్యార్థిలో ఆందోళన మొదలవుతుంది. సంవత్సరం మొత్తం చదివితే ఆ ఒక్క రోజులో తమ భవిష్యత్తు తేలిపోతుందని అనుకుంటారు. అయితే పరీక్షల్లో పాస్ అవుతామో లేక ఫెయిల్ అవుతామో అనే భయం కూడా మొదలవుతుంది. పరీక్షలు వస్తే పుస్తకాలతో పోటీ పడతారు. ఉదయాన్నే లేచి పుస్తకాలతో కుస్తీ కూడా పడతారు. కొంతమంది పాస్ అయ్యేందుకు వింత వింత సమాధానాలు రాస్తే, మరికొంతమంది అయితే సినిమా స్టోరీలు, కవిత్వాలు రాస్తూ ఉంటారు. కొంతమంది అయితే పరీక్షల్లో తమ టాలెంట్ ను బయట పెడితే, మరికొంతమంది మాత్రం ఇంట్లో ఉన్న సమస్యలు రాసి పాస్ చేయండి మహాప్రభో అని టీచర్లను బ్రతిమలాడుతూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు చదువుల్లో తమ పిల్లలను చాలా ప్రెషర్ చేస్తూ ఉంటారు. దీంతో పరీక్షల్లో ఫెయిల్ అయినా కానీ, తక్కువ మార్కులు వచ్చినా కానీ తల్లిదండ్రులు ఏమంటారో అని భయపడుతూ ఉంటారు. కొందరైతే ఆత్మహత్యలకు కూడా పాల్పడుతూ ఉంటారు. మరికొందరైతే బోర్డు పరీక్షల్లో సిల్లీ రీజన్స్ ఆన్సర్స్ పేపర్స్ లో రాసి తమ గోడు బయటపెడతారు. ఏదో విధంగా తమను పాస్ చేయరని బతిమాలుతూ ఆన్సర్ షీట్ నింపుతారు. ఇలాంటి ఓ వింత ఘటనే బీహార్లో చోటు చేసుకుంది. ఇటీవల బీహార్లో జరిగిన మెట్రికులేషన్ పరీక్షల్లో ఇలాంటి ఓ ఆన్సర్ షీట్ చర్చనీయాంశమైంది. అదేంటి అంటే, ఓ విద్యార్థి ఆన్సర్ షీట్లో నేను పేదింటి అమ్మాయిని, దయచేసి నన్ను పాస్ చేయండి సార్, లేదంటే మా అమ్మ నాన్న నాకు పెళ్లి చేస్తారు సార్, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, నేను చదువుకుంటాను సార్, దయచేసి నా పరువు కాపాడండి సార్ అని బ్రతిమలాడుకుంటూ సమాధానం రాసింది. ఇలాంటి వింత సమాధానం చూసిన టీచర్ ఆశ్చర్యపడిపోయాడు. దీనిపై నెటిజన్లు బాగానే స్పందిస్తున్నారు. అయ్యో చిట్టి తల్లి, ఎంత పెద్ద కష్టం వచ్చిందమ్మా నీకు అని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, నీ కష్టం పగోడికి కూడా రావద్దమ్మా అని మరొకరు పోస్ట్ చేశారు. ఏదేమైనా తన బాధను చదువుపై తనకున్న మక్కువకు నిజంగా హ్యాట్స్ ఆఫ్.